భారత పిత అంటే టక్కున ఎవరు అని చెప్తారు మహాత్మా గాంధీ అని అలాగే గాడ్ ఫాదర్ ఆఫ్ ఇండియా అంటే అంబేద్కర్ అని అందరికీ తెలుసు అంబేద్కర్ గారు ఈ ఈ దేశ ప్రజలందరికీ స్వేచ్ఛని సమానత్వాన్ని సమాన అవకాశాలని సౌభ్రాతృత్వాన్ని అన్నింటినీ అందరికీ అందజేశారు దానికి కారణమైనటువంటి రాజ్యాంగ రూపశిల్పి ఈ దేశం ఆయనకిచ్చిన అవకాశానికి ఆయన పూర్తి స్థాయిలో దేశానికి మన దేశానికి మన పౌరులకి ఏం చేయాలో అదంతా చేయగలిగారు కాబట్టే ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఆ గొప్ప వ్యక్తికి మనం కాదు ఇప్పుడు కొలంబయా యూనివర్సిటీలో అత్యంత మేధావి ప్రతిభావంతుడైన విద్యార్థి ఎవరంటే ప్రపంచ మేధావి ఎవరంటే అంబేద్కర్ గారి స్టాట్యూ పెట్టారు రెండు నెలల క్రితం అమెరికాలో ఇంటర్నేషనల్ అంబేద్కర్ సెంటర్ని ఓపెన్ చేశారు అంత గొప్ప వ్యక్తి కదా మరి అలాంటి వ్యక్తికి మనం ఇవ్వాల్సిన గౌరవం ఏంటి అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ దేశంలోనే వన్యత తెచ్చే విధంగా ఈ సెంటర్ను స్టార్ట్ చేశారని మీకు దుర్బుద్ధ లేకపోతే ఏంటిది ఆయన పెట్టాడు కాబట్టి ఆయన చేయించాడు కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి మీకున్నటువంటి వ్యతిరేకతని ఈ చంద్ర మన అంబేద్కర్ గారు మీరు చూపిస్తున్నారని అనుకోవాలి కదా ఆయన పట్ల మీకు ఉన్న వ్యతిరేకతని మీరు అంబేద్కర్ గారి కూడా చూపెడుతున్నారు లేకపోతే ఇంత ప్రతిష్టాత్మకమైంది ఇంకా మరింత మెరుగ్గా రాజ్యాంగ రూపుశిల్పికి మనం ఇంతకన్నా ఏం చేయగలం ఇంతకన్నా మెరుగ్గా ఏం అని మీరు పోటీ పడాలి కదా ఈ దేశంలోనే కలిగినటువంటి సెంటర్ కదా ఇది ఇంటర్నేషనల్ సె సెంటర్తో సమానమైంది కదా మరి మీరు నిర్లక్ష్యం చేస్తున్నారంటే మీరు అంబేద్కర్ గారిని నిర్లక్ష్యం చేస్తున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి మీకున్నటువంటి వ్యతిరేకతని ఈ రూపంలో చూపిస్తున్నారా దీన్ని ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలా ఇది ఒక టూరిజం ప్లేస్గా గవర్నమెంట్ డెవలప్ చేస్తే ఇది అందరి ప్రజల సొమ్మే కదా ఎవరి సొత్తు కాదు కదా జాతి సొత్తు అందరి సొత్తు అంబేద్కర్ అందరి వాడు అణగారిన వర్గాల వారు వారు సొంతం చేసుకున్నప్పటికీ ఈ దేశంలో ప్రతి పౌరుడు గర్వించదగిన వ్యక్తి అంబేద్కర్ గారు అలాంటిది మీరు ఇంత నిర్లక్ష్య వ్యవహార నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే మీరు చెప్పకనే ఏం చెప్తున్నారు వివక్ష చెప్తున్నారా లేకపోతే దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి అంటే ఆయన ఏం చేసినా మీకు నచ్చదు కదా మెడికల్ కాలేజీలు నచ్చవు సెక్రటరియట్లు నచ్చవు రైతు భరోసా కేంద్రాలు నచ్చవు అసలు ఏమీ నచ్చవు మీకు అందులో భాగంగానే ఇది కూడా అయితే మీరు చేస్తున్నది ఘోరమైన తప్పు రాజ్యాంగ శిల్పిని మనల్ని మనం గౌరవించుకుంటున్నాం మన ప్రజాస్వామ్యాన్ని మనం గౌ మనం గౌరవించుకోవడానికి ప్రతిరూపమే అంబేద్కర్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి లేని పక్షంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మహానాయకుడికి ఒక ప్రపంచ మేధావికి జరిగినటువంటి జరుగుతున్నటువంటి పరిణామాల్ని తీవ్రంగా మేము పరిగణిస్తాం దానికి తగ్గినట్టుగానే మా కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తున్నాం